నమస్కారం, DAR FOCUS news కి స్వాగతం. పెన్షన్దారులపై వరాల జల్లు. పెన్షన్దారులపై ముఖ్యమంత్రి Chandrababu వరాల జల్లు కురిపించారు. పేద వర్గాల మోములో చిరునవ్వులు పూయించేలా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా సామాజిక భద్రత పెన్షన్ల పెంపు దస్త్రంపై సంతకం చేశారు. సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతల స్వీకరణ అనంతరం మూడో సంతకం పెన్షన్ల పెంపు దస్త్రంపై పెట్టారు. 2014, 2019 మధ్య తెదేపా ప్రభుత్వం పింఛను పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరునే ఇప్పుడు కూడా కొనసాగించనున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కలుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు ఇప్పటి వరకు అందుతున్న 3000 రూపాయల పెన్షన్ను ఒకేసారి 4000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. వీరికి ఏప్రిల్ నుంచే పెంపును అమలు చేయనున్నారు. అంటే జూలై 1న పెన్షన్ కిందకు వీరికి 7000 రూపాయలు అందిస్తారు. దివ్యాంగులకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భరోసానిచ్చారు. ప్రస్తుతం వారికి అందుతున్న 3000ను ఒకేసారి 6000కు పెంచారు. పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్న వారికి అందే 5000 రూపాయల పెన్షన్ను 15,000కు పెంచారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్ కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పెన్షన్ కింద అందే 5,000ను 10,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. కుష్టు కారణంగా బహుళ వైకల్యం సంభవించిన వారికి 6,000 పెన్షన్ ఇవ్వనున్నారు. వీరికందరికీ పెంచిన మొత్తాన్ని జూలై 1న అందించనున్నారు. రాష్ట్రంలోని 65.39 లక్షల మంది పెన్షన్దారులకు పెన్షన్లు ఇవ్వడానికి ప్రస్తుతం నెలకు 1939 కోట్లు ఖర్చవుతోంది. పెంచిన పెన్షన్ అమలుకు గాను జూలై నెలకు 4,408 కోట్లు ఖర్చు కానుంది. ఆగస్టు నుంచి నెలకు 2,758 కోట్లు అవసరమవుతుంది. మొత్తంగా ఏడాదికి 33,099 కోట్లు వ్యయం కానున్నట్లు అధికారులు అంచనా వేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.